ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే భద్రాద్రి రామనారాయణ నుండి పిలుపు వచ్చిందండి. పిలుపు మేరకు మేమందరం కూడా భద్రాచలం బయలుదేరబోతున్నాం. ఈ వీడియోలో ఇంటికాడ నుండి భద్రాచలం నిన్న వీడియో చూశారు, ట్రైన్ జర్నీ చూపించాను. ఈరోజు వీడియోలో ఇంటి నుండి బయలుదేరేటప్పుడు ఏమేమి చేసాం అనేది చూడండి. ఇక్కడ స్వామివారిని మనం భోగ శ్రీనివాస స్వామివారు ఉన్నారు కదండి, ఆ స్వామివారిని నేను వెమ్మటే తీసుకువెళ్ళానండి. ఈ విధంగా ఒక చిన్న తీసుకుని దాంట్లో పంచపాత్ర, అలాగే స్వామివారి యొక్క మెత్తగా ఉండటానికి వెల్వెట్ క్లాత్, ఆ తర్వాత స్వామివారికి అభిషేక వస్త్రము, అభిషేకం అనంతర వస్త్రము వస్త్రము ఇవన్నీ కూడా తీసుకుని ఇలా ప్యాక్ చేసుకున్నాం. అలాగే బ్యాగులన్నీ కూడా ప్యాక్ చేసుకుని బయలుదేరామండి. ఇది శుక్రవారం నాడు ఉదయం బయలుదేరాము. శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంటకు మేము ఇక్కడ భద్రాచలం రోడ్ అనే స్టేషన్లో దిగాము. ఇది కొత్తగూడెనికి సంబంధించిందండి, కాకపోతే భద్రాచలం రోడ్ అనేది ఉంటుంది. ఇక్కడ ఒక ఆటో అయితే ఎక్కాము. ఆటో ఆయన నెంబర్ ఇస్తాను రేపటి వీడియోలో, తప్పకుండా రేపటి వీడియోలో చూడండి. వీరేంటంటే చుట్టుపక్కల దేవస్థానాలన్నీ కూడా చూపిస్తూ జరుగుతుంది. ఆ తర్వాత మనం దేవస్థానానికి సంబంధించిన రూమ్స్కి అయితే వెళ్ళాము. ఇక్కడ రామానిలయం, సీతానిలయం అని ఉంటుంది, అక్కడికైతే వెళ్ళామండి. అక్కడైతే తీసుకోవటం జరిగిందండి. అవైతే రూమ్లు అయితే కొంచెం యావరేజ్గానే ఉన్నాయి, చాలా ఇదిగానే ఉన్నాయి. రామనిలయం అయితే ఇంకా బాగోలేదటండి. సీతానిలయంలో కొంచెం పర్వాలేదు, అంత పర్ఫెక్ట్గా ఉన్నాయని నేను చెప్పను. కాకపోతే రూమ్లు అయితే పర్వాలేదు, దేవస్థానం రూమ్లు. ఈ విధంగా రెండు రూములు అయితే తీసుకున్నాను. రూమ్ కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ అయితే పడిందండి. ఆన్లైన్లో చేసుకుంటే ఫోర్ ఫిఫ్టీ అనే చూపిస్తుంది. అది రామానిలయంలో మాత్రమే ఇస్తున్నారు, సీతానిలయంలో ఇవ్వట్లేదు. అందుకని మేమైతే సీతానిలయం డైరెక్ట్గా వెళ్ళి తీసుకున్నాము. అలాగే ప్రైవేట్ రూమ్స్ కూడా చాలా ఉంటాయండి, ప్రైవేట్ రూమ్స్ కూడా తీసుకోవచ్చు. ప్రైవేట్ రూమ్స్ అయితే ఎయిట్ హండ్రెడ్ దాకా ఉందండి. నాన్ ఏసీ అయితే ఏసీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంది. ఇక్కడైతే thousand rupees A C, without A C అయితే సిక్స్ హండ్రెడ్ అయితే పడుతుంది. మేమైతే తీసుకున్నాము, ఫోర్ హండ్రెడ్ అండి తేడా. ఈ విధంగా మాకు వన్ నాట్ టూ అనే నెంబర్ రూమ్ అయితే ఇచ్చారు. ఆ రూమ్ అయితే బాగుంది, పర్వాలేదు, యావరేజ్గా ఉందండి. అక్కడ నుండి ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే ఇందాక ఫస్ట్ వేయాల్సిన బిట్ అండి ఇది. ఇది ఎక్కడంటే మనకి వారధి కొంచెం యువతల కనపడుతూ ఉంటుంది, అంటే భద్రాచలం వ్యూ అనేది కనపడుతుంది ఆ పాయింట్ అక్కడైతే. ఆ తర్వాత గోదావరి నదిలోకి వెళ్ళామండి స్నానార్థము. గోదావరి నదిలో మూడు మునుగులు వేసి అమ్మవారిని మనం గోదావరి మాతకు నమస్కరించుకున్నాము. అలాగే మనం వెంట తీసుకువెళ్ళిన వెంకటేశ్వర స్వామితో స్నానాన్ని చేయించామండి. స్వామివారికి గోదావరి నది జలాలతో అభిషేకం చేయటం జరిగింది. ఆ తర్వాత స్వామివారిని మళ్ళీ నూతన వస్త్రాలు కట్టి రూముకు తీసుకువెళ్ళి పెట్టడం జరిగిందండి. ఆ తర్వాత మేము దర్శనార్థం రామయ్య దర్శనానికి అయితే వెళ్ళాం, రామనారాయణుడి దర్శనానికి వెళ్ళాం. శుక్రవారం సాయంత్రం ఐదుంటికి క్యూ లైన్లో నుంచుంటే ఐదు, ఐదున్నర, ఆరింటి ఆరింటికి అనుకుంటా, ఐదున్నరకి నుంచుంటే ఆరింటికి వదిలేరండి. ఆరింటికి ముందు ఏంటంటే స్వామివారికి ఐదున్నర నుండి ఆరు మధ్యలో ఏంటంటే స్వామివారు గర్భాలయంలో నుండి కళ్యాణోత్సవ మండపానికి వస్తారంటండి. అందుకని కాసేపు ఆపారు. ఆరు గంటలకు కరెక్ట్గా దర్శనాలు అయితే ఓపెన్ అయినాయి. స్వామివారిని చాలా బాగా జరిగే దర్శనం అయిందండి. ఇంకో వింత ఏంటంటే అండి, స్వామివారి ముందుకు వెళ్ళంగానే మా నేను, మా చెల్లి, మా అమ్మ కదా ముగ్గురు వెళ్ళాం కదండి. ఫస్ట్ మా చెల్లి ఉందండి. మా చెల్లి ఉండంగా ఆపేశారు. అంటే లోపల కొంచెం విఐపీలు అర్చన జరుగుతుంది వారి కోసం అని చెప్పి వాళ్ళు బయటకు వెళ్ళడం కోసం కానీ ఒక ఒక ఇరవై నిమిషాల పాటు ఆపారండి. ఇరవై నిమిషాల పాటు స్వామివారిని కనివి తీరా చూసుకున్నానండి. ఎంత బాగున్నారండి స్వామివారు. అలాగే అమ్మవారిని ఎడమ తొడ మీద కూర్చోబెట్టుకుని లక్ష్మణ స్వామివారితో కూడి స్వామివారు బంగారపు కవచాలలో మాకు దర్శనాన్ని ఇచ్చారు. చాలా చాలా అద్భుతంగా అనిపించింది దర్శనము. ఇక్కడ చూసినట్లయితే స్వామివారికి అభిషేకం చేసి స్వామివారిని పైకి తీసుకురావడం జరిగిందండి. చూస్తున్నారు కదా మీరు, పవిత్రమైన గోదావరిలో స్నానం చేసి ఆ తర్వాత ఆ భద్రాద్రి రామనారాయణ దర్శనానికి వెళ్ళి ఆ దర్శనాన్ని కనులు నిండుగా చూసుకున్నానండి. ఆ రూపాన్ని మరీ మర్చిపోలేను, అంత సుందరంగా ఉన్నారు. స్వామివారికి బయట కూడా ఆ హారతులు అవి కూడా ఇచ్చారు, ఉత్సవమూర్తులకి అవి కూడా హారతులు పాల్గొన్నాము. సిమిడి నివేదనగా ఇచ్చారండి. సిమిడి ఉండలు అంటారు కదండి, అవి పొడి చేసి స్వామివారికి నివేదనగా ఇచ్చారు. ఆ తర్వాత అక్కడే లక్ష్మీ అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత మ్యూజియంలోకి వెళ్ళి స్వామివారి కళ్యాణోత్సవానికి సంబంధించిన ఆభరణాలన్నీ కూడా చూడటం జరిగిందండి. అలాగే ఇంకో విశేషం ఏంటంటే అండి, భద్రాచల రామనారాయణుడి యొక్క ప్రధాన అర్చకుల వారు మాతో కలిశారండి. అంటే వారు బయట నుంచోగా నేనైతే వెళ్ళి వారిని అయితే మాట్లాడించడం జరిగిందండి. వారు మన మన స్వామివారి యొక్క ఫోటోలు అన్నీ కూడా చూశారండి. గంట సేపు అయితే నాతో మాట్లాడారు. మన మన ఆనంద శాంతి నిలయంలో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కానీ, భద్రాద్రి రామనారాయణుడి యొక్క నమూనా విగ్రహాలు నా దగ్గర ఉన్నాయి కదండి, అవి కూడా చూపించాను. చాలా బాగున్నాయని చెప్పారండి. చాలాసేపు ఒక గంట సేపు స్వామివారితో మాట్లాడి వచ్చానండి. చాలా ఆనందం కలిగింది. రామయ్య దర్శనం అవ్వటం ఒక వింతైతే, రామయ్యకు నిత్యము సేవ చేసుకునే వారి యొక్క దర్శనము నాకు అద్భుతంగా అనిపించింది. ఆ రాముని దర్శనం చేసుకున్నట్టే అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే అర్చకులు వారు స్వామికి మనకి మధ్య అనుసంధకర్తగా ఉంటారు కదండి. అటువంటి స్వామివారిని దర్శనం చేసుకోవటం చాలా అద్భుతంగా అనిపించింది. వారు స్వామివారిని నిత్యము కూడా ఆరాధిస్తారు. అలాంటి వారిని మనం కలిసిన వారిని ఆశీర్వాదం తీసుకున్న చాలా మంచిది. స్వామివారి యొక్క అనుగ్రహం మన మీద ఉంటుంది ఎప్పుడు కూడా. అలా స్వామివారు బయట నుంచుని ఉన్నారండి. ప్రధాన అర్చకుల వారు అక్కడ స్వామివారికి ఆ ఉపచారం చేసి వచ్చి బయట నుంచున్నారు. నుంచుని ఇలానే వెళ్ళి మాట్లాడించాను. మాట్లాడిస్తే స్వామివారికి మన ఫస్ట్ నుంచున్నారండి. తర్వాత పక్కన కూర్చోబెట్టి మా నా ఫోటోలన్నీ చూశారండి. స్వామివారికి సంబంధించిన అన్ని ఫోటోలు చూశారు. ఆ తర్వాత కొద్దిసేపు ఉన్నాక ఫ్యాన్ కింద కూర్చోబెట్టారు. ఇక్కడ కూడా వీడియో యాడ్ చేస్తాను వారి ఫోటో, వారి ఫోటోని కూడా మీరు కూడా చూడండి. ఇక్కడ రాములు వారి ఇక్కడ ఆయనతో మాట్లాడేటప్పుడే ఈ వీడియో తీయటం జరిగిందండి. చక్కగా చాలా మంచిగా మాట్లాడారండి. అంటే మామూలుగా ప్రధాన అర్చకులు అంటే కనుక కొంచెం గౌరవంగా అంటే గర్వంగా అలా ఉంటారు, కానీ వారు అసలు చాలా సింపుల్గా నిదానం మనిషి అండి. చాలా చక్కగా ఓపిక్గా మాట్లాడారు. చాలా ఆనందం అనిపించింది. ఆ రాముడితో మాట్లాడినట్టే అనిపించిందండి. కాసేపు అక్కడ కూర్చుని వారితో మాట్లాడుతుంటే కానీ వారిని చూస్తున్నా కానీ చక్కగా రాముడిని చూసినట్లే ఉంది. కానీ అందామనుకున్నా కానీ ఏమనుకుంటారు అనుకున్న రాముడిని చూసినట్లే ఉందండి అందామనుకున్నా కానీ ఏమన్నా అనుకుంటారని నేను అనలేదు. కానీ అచ్చం నిజంగా రాముడిని చూసినట్లుగా అనిపించింది. ఆయన అంత సింపుల్గా ఆయన అక్కడ కూర్చుని నుంచుని మనకి కనపడ్డారు. చా ఆశీర్వాదం కూడా ఇచ్చారండి మాకు. అయితే వెళ్తూ వెళ్తూ ఆ విగ్రహాలు చూసి చాలా బాగున్నాయని చెప్పారు. మేం చేసినట్లే చేస్తున్నాడని చెప్పి కూడా కొంచెం ఒక అందు నన్ను పొగిడాననే చెప్పుకోవచ్చు అండి స్వామివారు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, వీరేనండి ఆలయ ప్రధాన అర్చకుల వారు. వారితో మాట్లాడి చాలా ఆనందాన్ని కలిగించారు స్వామి. వెళ్ళగా వెళ్ళగా వెళ్ళాము, అలాగే అనుకోకుండా వెళ్ళాము స్వామివారిని. ఎప్పటి నుండో నా కోరికండి భద్రాద్రి రామనారాయణుడిని చూడాలి చూడాలని నేను అనుకున్నాను. కానీ ఇంత అనుకోకుండా స్వామివారి దర్శనాన్ని మనకి ఇచ్చారు. చాలా ఆనందం కలిగింది. దర్శనమే కాదండి, ప్రధాన అర్చకులు స్వామివారికి నిత్య కైంకర్యం చేసే ప్రధాన అర్చకుల వారిని కూడా కలవటం కూడా చాలా ఆనందం కలిగింది. ఈ భద్రాచలం ట్రిప్ అనేది నాకు మర్చిపోలేని గుర్తునైతే ఇచ్చారు స్వామివారు. అలాగే అక్కడ నుండి ఆ భద్రాచలంలో ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి కూడా వెళ్ళాను. అక్కడ మొన్నే నూతన ఆలయ ప్రతిష్ట అయింది. అక్కడ కూడా స్వామివారిని తనివి తీరా దర్శనం చేసుకుని మళ్ళీ స్వామివారికి దగ్గరికి వచ్చేసాము. రేపటి వీడియోలో భద్రాచలం చుట్టుపక్కల ఉన్న పర్ణశాల ఇవన్నీ కూడా ఎలా వెళ్తారు ఏంటనేది చూ చెప్తాను. అలాగే ఆటో ఆయన నెంబర్ కూడా ఇస్తాను. వారి వల్ల మొత్తం అన్నీ కూడా చూపించారు. ఏమేమి చూపించారు అనేది కూడా రేపటి వీడియోలో చెప్తాను. తప్పకుండా రేపటి వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. ఈరోజు వీడియోలో అనుకోకుండా వెళ్ళిన భద్రాచల రామయ్య ట్రిప్పు చాలా బాగా జరిగిందండి. నేనైతే చాలా ఆనందించాను ఈ ట్రిప్లో. స్వామివారిని అయితే చాలా బాగా దర్శనం చేసుకున్నాను. స్వామివారిని రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగున్నారండి. ఇరవై నిమిషాల పాటు స్వామివారిని ముందు నుంచుని దర్శనం చేసుకోవటం నాకు ఆ దర్శనమే మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుందండి, అంత బాగున్నారండి. ఆ తర్వాత గుడి వెనక వైపు ప్రసాద కౌంటర్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్రసాదాలు అయితే ఇస్తూ ఉంటారు. లడ్డూ ప్రసాదమును ఆ పులిహోర అవి తీసుకున్నాను. ఆ తర్వాత ఆలయం చుట్టూరు ఒకసారి ప్రదక్షిణంగా వెళ్ళాము. చూడండి ఆలయం చుట్టూ పరిసరాలు ఎలా ఉంటాయో చూడండి. అలాగే స్వామివారికి మనం కళ్యాణం చూస్తాం కదండి శ్రీరామనవమికి, మిథిలానగర్ స్టేడియం అంటారు చూడండి, ఆ స్టేడియం అండి ఇదంతా కూడా ఆ మిథిలానగర్ స్టేడియం అండి. ఇక్కడే భద్రాద్రి రామనారాయణుడి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం జరిగే ప్రాంతం ఇది. ఆ మండపం చూడండి, మిథిలా నగరంలో ఉన్న మండపం ఇది. మిథిలా నగర్ స్టేడియం అంటారండి ఈ స్టేడియాన్ని. అక్కడైతే కళ్యాణం జరుగుతుంది. ఆ రాతి మండపం కూడా చాలా బాగుంది. ఇక్కడ నుండి ఎదురుగా చూస్తే భద్రాద్రి రామనారాయణుడి యొక్క ఆలయం కనపడుతుంది. ఇక్కడ ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది చూడండి. ఆ అదండి ఆ మండపం అది. ఈ విధంగా భద్రాద్రి రామయ్య దర్శనం అంగరంగ వైభవంగా జరిగింది. మీకు కూడా ఆ భద్రాద్రి రామయ్య దర్శనం అందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో ఎలా వెళ్ళాం ఏంటనేది చూశారు కదండి. ఎవరైనా చూడకపోతే నిన్నటి వీడియో చూడండి, ఎలా వెళ్ళొచ్చు ఏంటనేది మొత్తం కూడా డీటెయిల్స్ ఇచ్చాను. ఆ వీడియో కూడా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఇటు ఒక నూట యాభై మెట్లు ఉంటాయండి. ఇంకో సైడ్ నుండి ఇటు కూడా దర్శనానికి వెళ్ళొచ్చు. ఇటు ఎదురుగా పవిత్ర గోదావరికి దారి అని ఉంటుంది. దాని ఎదురుగానే బయటకు వస్తే నూట యాభై మెట్లు ఎక్కి పైకి కూడా వెళ్ళొచ్చండి. ఇదండి.